హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో నువ్వులతో లడ్డు, షుగర్ కానీ బెల్లం కానీ యూస్ చేయకుండా లడ్డు ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. నువ్వుల లడ్డుకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు నువ్వులు, ముప్పావు కప్పు ఖర్జూరం, అలాగే బాదం, జీడిపప్పు, ఒక ఒక కప్పు వేరుశెనగ గింజలు. ఇవన్నీ మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. నువ్వులు నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, ఇన్నోగులు అని కూడా వేరే నువ్వులు ఉంటాయండి. నేను నల్ల నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులలో ట్రైగ్లిజరైడ్స్ అధికంగా ఉండడం వల్ల గుండె సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నువ్వుల లడ్డు రోజు ఒకటి తీసుకుంటే మన బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది. అలాగే బీపీ ఉన్న వాళ్ళు కూడా ఈ నువ్వులు డైలీ తీసుకోవడం వల్ల చాలా మంచిది. ముందుగా ఈ నువ్వుల లడ్డు తయారీ విధానం చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత అందులో ఈ నువ్వులను వేసి వేయించుకోవాలి. నువ్వులు వేగుతున్నప్పుడు ఇలా చిటపట అంటాయి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి వేరుశెనగ గింజలు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత బాదం, జీడిపప్పును కూడా లైట్గా వేయించుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న నువ్వులను ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఖర్జూరం కూడా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఖర్జూరం అనేది మనకు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువైనా వేసుకోవచ్చు. ఇందులో మనం బెల్లం కానీ షుగర్ కానీ యూస్ చేయట్లేదు కాబట్టి డయాబెటీస్ వాళ్ళు కూడా ఇది తినచ్చు. అంతేకాకుండా ఈ నువ్వులలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రక్తహీనతతో ఉన్న వాళ్ళు కూడా ఈ నువ్వుల లడ్డు తీసుకోవచ్చు డైలీ ఒకటి. అలాగే ఈ ఖర్జూరంలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం. ఇప్పుడు దీనిని గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకోవాలి. నేను కొద్దిగా ఫోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. మీకు ఇంకా సాఫ్ట్గా కావాలనుకుంటే నువ్వులు సపరేట్గా, ఖర్జూరం సపరేట్గా వేసుకుంటే మెత్తగా వస్తుంది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న వేరుశనగ గింజలు, అలాగే వేయించి పెట్టుకున్న బాదం జీడిపప్పును కూడా వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని కూడా ఈ నువ్వుల పిండిలో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వద్దనుకుంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు. కొద్దిగా ఖర్జూరం ఎక్కువ వేసుకుంటే ముద్దగా వస్తుంది. ఇప్పుడు దీన్ని అంతటిని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మనకు కావలసినంత సైజులో ఉండలు చుట్టుకోవాలి. ఇది ముఖ్యంగా స్త్రీలలో రుతుక్రమ సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళు ఈ నువ్వుల లడ్డు రోజు ఒక ఉండ తీసుకుంటే చాలా మంచిది. PCOD ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ నువ్వుల లడ్డు చాలా మంచిది. అలాగే మెనోపాజ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు కూడా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది కదా, ఈస్ట్రోజన్ హార్మోను, అలాంటి వాళ్ళు కూడా డైలీ ఈ నువ్వుల ఉంట ఒకటి తీసుకుంటే చాలా మంచిది. ఇలా ఉండలు చేసుకోవాలి. ఎవరైనా తినచ్చండి ఈ నువ్వుల లడ్డు. మనం షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యూస్ చేయలేదు కదా, కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా ఈ లడ్డును తీసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. Thank you.